Hello people, welcome to Prathibha Official. So ఈ రోజు అయితే మా ఇంట్లో డిన్నర్ మొత్తం బయట నుంచి అయితే వచ్చిందనమాట. So red bucket biryani. So నాకైతే వెజ్ తీసుకొచ్చిర్రు, వాళ్ళు వచ్చేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుర్రు. ఇంకా అట్లనే చికెన్ పకోడీ, ఇంకా తర్వాత స్వీట్ గులాబ్ జామ్ కూడా తీసుకొచ్చారనమాట. సో ఫుల్ ఫన్ ఇంకా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తామన్నమాట డిన్నరు. సో గులాబ్ జామ్ ఇంకా చికెన్ పకోడీ. సో నాది వచ్చేసి వెజ్ బిర్యానీ. వెజ్జా పన్నీరా ఏముందా అనేది చూద్దాం, ఓకేనా? వెజ్ బిర్యానీ ఉన్నట్టుంది.
చికెన్ పకోడి.
సో ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళైతే చికెన్ పకోడీ చికెన్ బిర్యానీతోని డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసారు ఇద్దరు. సో ఇది కూడా రెడ్ బకెట్ బిర్యానీ అనమాట. లాస్ట్ టైం మటన్, ఈరోజు చికెన్. ఈ మధ్యలో మాదైతే అవుట్ సైడ్ ఫుడ్ బాగానే అవుతుంది.
ఇంకో చికెన్ పకోడీ ఇదా చూపిద్దాం. చికెన్ పకోడీ, ఇంకో చికెన్ పకోడీ సూపర్.
బాగుందా?
ఇగో జ్యూసీ చికెన్ బాగుంది. చికెన్ అయితే బాగుంది. చికెన్ అయితే సూపర్ ఉంది.
సో ఫ్రెండ్స్, నాకు వచ్చేసి మళ్ళీ వెజ్ బిర్యానీ. పన్నీర్ అన్నా కదా లేకుండేనా? ఓకే, లాస్ట్ టైం తిన్నా కాబట్టి టేస్ట్ అయితే నాకు తెలుసు, బాగానే ఉండే. బాగుంది టేస్ట్.
ఎప్పటికి బయటి ఫుడ్ నా ప్రతిభ.
అంటే అప్పుడప్పుడు బయట ఫుడ్ తినాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు. నా చేతి వంట నేను తిని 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 బోర్ వస్తుంటుంది అనమాట. అట్లాంటప్పుడు తీసుకురమ్మంట జనరల్గా. రెగ్యులర్గా అయితే తెచ్చుకోము, ఎప్పుడన్నా ఒకసారి, ఎప్పుడన్నా అట్లా సిటీకి వెళ్ళినప్పుడు కానీ, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కానీ అట్లా తింటాము. సో ఈరోజు స్పెషల్ ఏంటిదంటే మా ఆయన రెండు ఐటమ్స్ ఎక్కువ తీసుకొచ్చిండు. ఒకటేమో వాళ్ళకి పకోడీ తెచ్చుకుండు, ఇంకోటేమో ఫస్ట్ టైం ఇట్లాంటి డెజర్ట్ కూడా తీసుకొచ్చిండు, గులాబ్ జామ్. ఎందుకంటే కొంచెం స్పైసీ ఉన్నా లేదంటే అవి తిన్న తర్వాత ఫినిషింగ్ ఉండాలని చెప్పేసి. బాగుంది.
మావాడికి అయితే చాలా అయిపోయిందంట. ఇగో చికెన్ పీసులు ఏం తినలేడు, ఇగో ఇవేం తినలేడు.
పకోడీ కూడా.
ఆగమాగం జల్లిండు, ఆగమాగం జల్లి పోయిండు మా వాడు.
కాకపోతే తినకముందు తింటా తింటా అంటాడు, ఏం తినడు. నన్ను అంటున్నావు కానీ నువ్వు కూడా ఈ మధ్యలో బయట ఫుడ్ ఎక్కువ తింటున్నావు.
తమరి దయ వల్ల.
అబ్బా కాదు, నేనేమో వెజ్ తీసుకొస్తే అందరం తింటామంటే ఇంకా బయట తెచ్చేదానికి వెజ్ ఎందుకు, మేము నాన్ వెజ్ తెచ్చుకుంటాం అంటావు, తింటావు. మళ్ళీనేమో బయట ఎక్కువ తింటున్నావు ప్రతిభ అంటావు. నువ్వు కూడా తింటున్నావు కదా, దయ్యనో దాక్షిణ్యమో ఏదో ఒకటి, కానీ నీ కడుపు కూడా నిండుతుంది కదా.
తింటావా చికెన్ పీస్?
నేను చికెన్ తినేటట్లయితే నీకు అది మెలుగానే మెలగకుండా. I'm pure vegetarian.
So friends, మీరు ఎక్కువ వెజ్ ఇష్టపడతారా నాన్ వెజ్ ఇష్టపడతారా కామెంట్ చేయండి. నేను బయట ఫుడ్ అన్నప్పుడల్లా ఓన్లీ వెజ్ తెమ్మంటా, కాకపోతే మా వాళ్ళు వాళ్ళకి నచ్చింది కూడా తెచ్చుకుంటారు అనమాట, అది వేరే విషయం. సో ఇంకా అన్విక్ అది తిన్నాడు కదా, కొంచెం ఇంకా అయిపోయింది కదా ఆడికే. ఇప్పుడు మనం స్వీట్ కాడికి వచ్చినాం, స్వీట్ తింటున్నాం. మా వాడికి స్వీట్ ఉంటే పండవు, అది చాలా ఇష్టం.
లాస్ట్కి స్వీట్తో ముగించేస్తున్నాం.
సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్కి వచ్చింది మా డిన్నర్ అయితే.
స్వీట్
వీళ్ళన్నీ సగం సగం తినలే, ఏదో తింటాం తింటాం అంటారు కానీ అంత లేదు అక్కడ.
కారం కాస్త స్వీట్ అయిపోయింది.
మా ఆయనకైతే గులాబ్ జామ్ అంటే మస్తు ఇష్టం. నీకు ఇష్టం గులాబ్?
సూపర్.
ఫ్రెండ్స్, నా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ గులాబ్ జామ్ డెజర్ట్తోని ఫినిష్ చేస్తా.
అమ్మో ఎంత తీయ ఉందో. గులాబ్ జామ్లో వెనిలా ఐస్ క్రీమ్ వేసుకుంది అంటే సూపర్ ఉంటుంది. మొత్తానికి మా డిన్నర్ అయితే ఫినిష్ అయింది. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.